ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రైల్వే ప్రయాణికులకు టికెట్ బెర్త్ పైన గుడ్ న్యూస్. కొత్త రూల్స్ అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. ఇండియన్ రైల్వే బెర్తులు కేటాయింపుల్లో కీలక నిర్ణయం తీసుకుంది. సీనియర్ సిటిజన్లు, నలభై ఐదేళ్ళు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న మహిళలు, ప్రయాణికులు, వికలాంగులు, గర్భిణీ స్త్రీలకు బుకింగ్ సమయంలో నిర్దిష్ట ఎంపిక సూచించకపోయినా లోయర్ బర్తులు కేటాయించబడతాయి. స్లీపర్ క్లాస్లో కోచ్కు ఆరు నుండి ఏడు లోయర్ బెర్తులు, ఏసీలో అయితే మూడు టైరులో అనగా కోచ్కు నాలుగు నుండి ఐదు లోయర్ బెర్తులు, ఇక ఏసీకి సంబంధించి టైర్ త్రీలో కోచ్కు మూడు నుండి నాలుగు లోయర్ బెర్తులు ప్రత్యేక కోటా ఏర్పాటు చేసినట్లు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ బుధవారం తెలియజేశారు. రాజధాని, శతాబ్ది ఏదైతే రకం రైళ్లతో సహా అన్ని మెయిల్ ఎక్స్ప్రెస్ రైళ్లలో రాయితీ సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయా లేదా అనే దానిలో సంబంధం లేకుండా వికలాంగుల కోసం రిజర్వేషన్లు కోటా వర్తిస్తుంది. ఇక స్లీపర్ క్లాస్లో నాలుగు బెర్తులు, రెండు లోయర్ బెర్తులు సహా మూడు ఏసీలు, మూడు ఈలో నాలుగు బెర్తులు, రెండు లోయర్ బెర్తులు సహా రిజర్వ్ చేయబడినటువంటి సెకండ్ సిట్టింగ్ నాలుగు సీట్లు రెండు ఎస్లో అనగా ఏసీలో సీసీ ఉంటాయన్నమాట. ప్రయాణంలో లోయర్ బెర్తులు ఖాళీగా ఉన్నప్పుడల్లా సీనియర్ సిటిజన్లు, వికలాంగులు, గర్భిణీ స్త్రీలకు ప్రాధాన్యత ఇవ్వబడుతుందని ఆయన పార్లమెంట్లో లిఖితపూర్వక సమాధానం అయితే తెలిపారనమాట. గుడ్ న్యూస్ చెప్పారు. ఇక రైల్వే ప్రయాణికులు.